Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా రోజులకైతే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉన్నానండి. అంటే అంత పని ఏం లేదు, కాకపోతే ఊర్లో ఉన్నాను, వీడియోస్ తీయడానికి కుదరలేదు. అందుకోసమే మరి ఛానల్ డల్ అయిపోకుండా ఉండాలనేసి రోజు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు. లాంగ్ వీడియోస్ కూడా పెడితేనే బాగుంటుంది అనేసి నేను మళ్ళీ ఆలోచించి ఒక లాంగ్ వీడియో అయితే పెడదామని పెడుతున్నానండి. జూన్ నుంచి అయితే ఖచ్చితంగా అన్ని లాంగ్ వీడియోస్ అయితే పెడతానండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి త్రీ హండ్రెడ్ అయితే దాటిపోయారు సబ్స్క్రైబర్స్. ఏం వీడియోస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అంటే ఊర్లో ఉన్నాను కదా, ఏం తీయాలన్నా కూడా అందరూ ఏం చేస్తుందో ఏమో అనుకుంటారు అనేసి కొంచెం తీయడం లేదండి. అదే సిటీలో అయితే ఎవరు ఉండరు కదా, మనకు నచ్చిన వీడియోస్ అయితే మనం చేసి అప్లోడ్ చేయొచ్చు. అందుకోసం నేనైతే తీయట్లేనండి. అందులో పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళు సెల్ తీసుకోవడం అది ఇది కొంచెం ఫోన్ అయితే ఇవ్వకుండా అయిపోయారండి. అందుకోసం నేనైతే వీడియోస్ అయితే తీయలేదు. జూన్ నుంచి అయితే వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేశానండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you అండి. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వచ్చారు. వ్యూస్ కూడా షార్ట్స్కి కొన్నిటికి అయితే బాగానే వస్తున్నారు. రిమిక్స్ చేస్తున్నానండి. రిమిక్స్ చేయడం వల్ల కొంచెం వీడియోస్కి అయితే కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సపోర్ట్ చేస్తేనే కదా కొంచెం పుష్ చేసేది. ఏ వీడియోలు చేస్తున్నానో ఏంటో మీరైతే చూసి ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసి దాన్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేనైతే పిల్లలకి మేము స్కూల్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నామండి. ఇప్పుడున్న దానికి బస్ ఫెసిలిటీ లేదు, కొంచెం పిల్లలను తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది అనేసి కొంచెం ఆలోచించి మేమైతే స్కూల్ అయితే మారుద్దాం అనుకుంటున్నాము. మారిస్తే మీకైతే ఖచ్చితంగా ఏ స్కూల్ ఏంటనేది అయితే నేను వీడియో చేసి అయితే పెడతానండి. తప్పకుండా మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లో ఖాళీగానే ఉంటానండి. బయటకైతే ఏం వర్క్ చేయడానికైతే వెళ్ళనండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు మళ్ళీ వచ్చినాక హోంవర్క్ చేయించడం, కొంచెం స్టడీ పరంగా డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం నేనైతే ఎక్కడికి వెళ్ళను. మా సార్ కూడా పంపించరండి. అందుకోసమే నేనైతే ఎక్కడికి వెళ్ళనండి. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చాక వెళ్తుంటారు కదా, అప్పుడైతే లాంగ్ వీడియోస్ చేయడానికైతే మంచిగా టైం ఉంటుందండి. అప్పుడైతే లాంగ్ వీడియోస్ చేస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే నేను నా శ్రీమంతానికైతే మాకు వేరే వాళ్ళు ఎవరో పెట్టారండి. కానీ శారీ బాగుందనేసి అయితే నేనైతే కుట్టించుకున్నాను. చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఇది నేను స్టిచ్చింగ్ చేయించుకుని కూడా ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా శారీ చూడండి ఎంత కొత్తగా ఉందో. ఎందుకంటే అంత కొత్తగా ఎందుకుందంటే నేను ఎక్కువ శారీస్ అయితే కట్టనండి, డ్రెస్సెస్ ఎక్కువ యూస్ చేస్తాను. అందుకోసం అయితే శారీ అయితే చాలా బాగుంది. ఇప్పటికీ కూడా కడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఒక ఎయిట్ ఎయిట్ ఇయర్స్లో ఒక ఎయిట్ టైమ్స్ అయితే ఏం కట్టాను అండి, ఎయిట్ are nine times, అంతకంటే ఎక్కువ అయితే కట్టలేదు. నాకై నాకైతే చాలా ఇష్టం అండి ఈ శారీ. మీకు కూడా ఈ శారీ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి friends. Thank you for watching.